కుడి ఎడమైతే అంటే కొంతమంది పిల్లలు రైట్ లెగ్ చేయమంటే లెఫ్ట్ లెగ్ చేస్తారు, లెఫ్ట్ లెగ్ చేయమన్నప్పుడు రైట్ లెగ్ చేస్తారు. కామన్గా ఇది ఎందుకు వస్తుందనంటే వీడియోస్ చూస్తూ చేయడం వల్ల వస్తుంది. మీరు గమనిస్తే గనక ఒక వీడియో మీరు చూస్తే చేసేటువంటి మూమెంట్ ఎగ్జాక్ట్ ఆపోజిట్ కనిపిస్తుంది. అంటే డాన్సర్ రైట్ లెగ్ చేస్తున్నప్పుడు మనకి ఎదురుగా చూస్తున్న వాళ్ళకి లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది. అది చూస్తూ ప్రాక్టీస్ చేసే పిల్ల కావటం వల్ల తనకు ఈ రివర్స్ వ్యవహారం అలవాటు అవుతుంది. అందువలన మ్యాక్సిమం వీడియోస్ చూసి ప్రాక్టీస్ చేయటము, వీడియోస్ చూసి కొత్త పాఠం నేర్చుకోవటము వంటి విషయాలను పిల్లలకు అలవాటు చేయకుండా ఉంటే మంచిది. గురుముఖంగా నేర్చుకున్న విద్య ఎప్పటికీ నిలుస్తుంది. అవకాశం లేని వారు ఎట్లాగో ఆన్లైన్ ద్వారా గురుముఖంగానే నేర్చుకుంటున్నారు. అంతవరకు ఆపడం మంచిది. వీడియోస్ చూసి నేర్చుకోవాలి లేదా వీడియోస్ చూసి ప్రాక్టీస్ చేయాలనేటువంటి పిల్లల స్థాయి కొద్దిగా వయసు పెరిగి రెండింటినీ బేరీజు వేసుకోగలిగేటువంటి శక్తి ఉన్న పిల్లలైతే పర్వాలేదు. కానీ చిన్నపిల్లలకు మొదట్లోనే అలవాటు చేయకుండా ఉన్నట్లయితే వారి యొక్క నాట్య భవిష్యత్తు బాగుంటుంది. Hope you can understand. నమస్తే.